స్పందన, ప్రతిస్పందన. దేవుడు రెడీ, నువ్వు కూడా రెడీయా? ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతునికి చాలా మంది అప్పున్నారు, చాలా మంది అప్పున్నారు. వాడికి ఆ ధనవంతునికి విస్తారమైన ఆస్తులు ఉన్నాయి. ఓ రోజు ఆ ధనవంతుడికి దయగలిగింది వీళ్ళ మీద. ఒక చాటింపు వేయించాడు. రేపు పది గంటలకల్లా, రేపు పది గంటలకల్లా ఎవరెవరు అయ్యగారికి అప్పున్నారో వారందరూ వచ్చి ఆయన ముందు హాజరవ్వండి, ఆయన మీ అప్పులన్నీ తీసేస్తానంటున్నాడని ఒక విషయాన్ని ప్రచారంలో పెట్టాడు. ఆ డేటు, ఆ టైము పది నుంచి పన్నెండు లోపు రావాలి, పది నుంచి పన్నెండు లోపు రావాలి. చాలా మంది అప్పులున్నారు అతనికి. చాలా మంది వెళదాం అనుకున్నారు, కానీ ధైర్యం చాలటల్లా. ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద మొత్తాలు ఆయన ఎందుకు వదిలిపెడతాడు, అట్లా ఎందుకు చేస్తాడు అని ఎవరు వెళ్ళలా. కొంతమంది వెళ్ళారు, కానీ వాకిలి దాటి లోపలికి పోట్ల, మొత్తం బయటే ఉన్నారు గుంపులుగా. ఎందుకో తెలుసా? ఎవరన్నా వెళితే వాళ్ళని తిట్టకుండా వాళ్ళ డబ్బుల్ని కొట్టేస్తే ఆ తర్వాత మనం కూడా వెళ్దామని వచ్చారు. కానీ వాకిట్లోనే ఉన్నారు, ఎవడు లోపలికి పోలా. పదకొండు పది దాటింది, పదిన్నర, పదకొండు, పదకొండు పావు, పదకొండున్నర, పదకొండు ముప్పావు. ఒక ముసలి జంట వచ్చారు, ఇద్దరు వృద్ధులు, ముసలి జంట రొప్పుకుంటా రోజుకుంటా వచ్చారు. అయ్యా మీ అందరు అప్పులు తీరిపోయినాయా? రద్దు చేశాడా జమీందారు గారు, అయ్యగారు? అయ్యో మా మేము పెద్ద వయసు వాళ్ళు, నడవలేక నడవలేక నడుచుకుంటూ వచ్చేటప్పుడు లేట్ అయిందయ్యా అంటే అందరూ ఒక వెహికల్ నవ్వు నవ్వారు. ఎందుకు నవ్వారు? మేము ఎవడూ పోలేదని. ముసలాళ్ళ ఆ సంగతి పట్టించుకోవాలా, హడావిడిగా లోపలికి వెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళిపోయారు. జమీందారు గారు కూర్చొని ఉన్నాడు, పని వాళ్ళు ఉన్నారు. అడిగాడు, అందరికీ ప్రకటన చేశారా? అందరికీ ప్రకటన చేశామండి. మరి ముసలి జంట తప్ప ఎవడు రాలేదేమి? ఏమోనండి. సరే, ఆ పెద్దోళ్ళ కాగితాలు తీసుకోండి. ఏమా ఎంత అప్పున్నావు నువ్వు? అయ్యా ఫలానా రోజు ఇంత, ఫలానా రోజు ఇంత, ఫలానా రోజు ఇంత, ఇంత మొత్తం ఉందాయా నాది, ఇంత కట్టాలా మీకు? కట్టకుండానే సత్తానేమో అనుకున్నాను, ఎట్నో మీరే దయదలిచి నా బాకీని వదిలేస్తామన్నారు కదా, అందుకని వచ్చానయ్యా. చూసి రెడ్డింకుతో మొత్తాన్ని కొట్టేశాడు. అయిపోయింది, నువ్వు నాకు అప్పు తీర్చేశావు, ఇక నువ్వు నాకు అప్పు కట్టాల్సిన అవసరం లేదు అంటే దండాలు బాబాయ్, సంతోషం బాబాయ్, వందనాలు బాబాయ్ అనుకుంటా ఇక భార్య భర్త ఇద్దరు అక్కడి నుంచి బయలుదేరారు. వెనక్కి తిరిగారు వెళ్దామని. అప్పుడు ఆయన అన్నాడు, ఆగో అన్నాడు. గతుక్కుమన్నారు. యాడికి వెళ్తున్నావు అన్నాడు.
చెమట్లు పట్టిన పెద్ద ఆయనకి. ఎందుకు? ఏదైనా ట్విస్ట్ ఉంటుందేమో అని. ఏం లేదు ట్విస్టు, ఎడికి వెళ్తున్నావు ఆగు అని ఆహారం తెప్పించి వాళ్ళకి పెట్టాడు. ఆహారం తెప్పించి వాళ్ళకి పెట్టాడు. శుభ్రంగా తినండి, ఇది ఎందుకో తెలుసా? నన్ను నమ్మినందుకు, నన్ను నమ్మినందుకు. మళ్ళా కొంత డబ్బు ఇచ్చాడు. ఇది ఎందుకో తెలుసా? నన్ను నమ్మినందుకు. ఈ ఆహారం తినండి, ఈ డబ్బు తీసుకోండి. ఇంకా మూడో కారణం ఎందుకు ఆపానో తెలుసా? ఇప్పుడు మీరు మీ అప్పు రద్దు చేయబడిందన్నది మీరు బయటికి పోయి చెబితే మొత్తం వస్తారు. అట్టా రావటం నాకు ఇష్టం లేదు. వాళ్ళు వాళ్ళుగా నన్ను విశ్వసించాలి, తమంతట తాముగా రావాలి. కాబట్టి ఆఖరి గంట అయిపోయిన దాకా కూర్చో, ఇదిగో ఈ తిండి తిను, ఈ డబ్బులు తీసుకో, కూర్చో, ఇక్కడ కూర్చో. ఆఖరి గంట కొట్టిందా కూర్చోమని కూర్చోబెట్టాడు. ఎవడు రాలా. బయట నవ్వుకుంటున్నారు, జోకులు వేసుకుంటున్నారు. ఆ పోయిన ముసలోళ్ళు ఆడనే కూర్చోబెట్టారు. ఎవరు సొమ్ము వదిలి పెడతారా? ఎవరు డబ్బులు వదిలి పెడతారు? నేను చెప్పలా, ఏదో బుక్ చేయటానికి స్కెచ్ గీశాడని అని వాళ్ళ మాటలు వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళ ఇక ఇకలు పకపకలు బయట ఉండి ఒక్కొక్కడిని ఎత్తిన తట్టెడ తట్టెడ అప్పులు పెట్టుకొని పన్నెండు కొట్టింది, పన్నెండున్నర అయిపోయింది, ఇక అయిపోయింది, టైం అయిపోయింది. బయటకు వచ్చి చాటింపు వేశారు, మీకు ఇవ్వబడిన సమయం అయిపోయింది, మీరు ఇళ్ళకి వెళ్ళవచ్చు అని. ఆయన నిలబడి చూస్తున్నారు. ఆ తర్వాత ముసలోళ్ళు ఇద్దరు బయటకు వచ్చారు, కడుపు నిండా తిని సొమ్ము చేత పట్టుకొని. ఏంటి డబ్బులు ఎక్కడే మీకు, మీ అప్పులేమైనాయి, ఏంది ఇంత ఖుషీగా ఉన్నారంటే వాళ్ళు చెప్పారు, మా అప్పులన్నీ కొట్టివేయబడ్డాయి, ఇదిగో మాకు ప్రతిగా మళ్ళా డబ్బులు ఇచ్చాడు, కమ్మని ఆహారం పెట్టాడు, అబ్బో మాకెంత సంతోషంగా ఉందో అంటే అప్పుడు నోళ్లు కొట్టుకున్నారు ఒక్కొక్కడు. ఇది మీకు వినటానికి ఎలా ఉందో, రేపు చాలా మంది రొమ్ము కొట్టుకోబోతున్నారు. రొమ్ము రొమ్ము కొట్టుకోబోతున్నారు. ఎందుకో తెలుసా? చాలా మందికి దేవాది దేవుడు, జీవం గల దేవుడు, సర్వశక్తుడైన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, కృపగల దేవుడు, ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు, మంచివాడైన దేవుడు, యథార్థవంతుడైన దేవుడు, కనికర సంపన్నుడైన దేవుడు, దయాదాక్షిణ్య పూర్ణుడైన దేవుడు అవకాశం ఇస్తే కేవలం విశ్వసించండి రా, మీ తప్పులన్నీ కొట్టేస్తా, పాపములన్నీ తీసేస్తాను, రక్తంతో కడిగి పరిశుద్ధపరుస్తాను, మీ పాప శాపం అంతా నేను మోస్తాను, మీ వెల నేను కడతాను, జస్ట్ మీరు విశ్వసించండి, నన్ను వెంబడించండి అన్న ఒక చిన్న పని చేయనందున చాలా మంది తమ బుద్ధిహీనతను చాటుకొని రేపు దెబ్బతింటారు.
కనికర సంపన్నుడైన దేవుడు, దయాదాక్షిణ్య పూర్ణుడైన దేవుడు అవకాశం ఇస్తే కేవలం విశ్వసించండి రా, తప్పులన్నీ కొట్టేస్తా, పాపములన్నీ తీసేస్తాను, రక్తంతో కడిగి పరిశుద్ధపరుస్తాను, పాప శాపమంతా నేను మోస్తాను, నీ వెల జస్ట్ మీరు విశ్వసించండి. వెంబడించండి. చిన్న పని చాలా మంది తమ బుద్ధిహీనతను చాటుకొని రేపు దెబ్బతింటారు.